రైతుకు పంట సాగులో పెట్టుబడి ఖర్చులు పెరిగిపోతున్నాయి. దీంతో రైతులు సాగు ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే రీతిలో ఉత్తరాంధ్ర ప్రాంత రైతులు దుక్కి దున్నకుండానే విత్తనం వేసుకుంటున్నారు. కూలీల కొరతను అధిగమించేలా రెడ్డీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొక్కజొన్న సాగులో రైతులకు అవగాహన కల్పిస్తున్న ఈ విధానాలేంటో ఓసారి తెలుసుకుందాం.
ఖరీఫ్ పూర్తయి పంట దిగుబడులు ఇంటికి చేరాయి. ఇక రైతులు రబీ కోసం సాగుకు సిద్ధమవుతున్న వేళ శ్రీకాకుళం జిల్లా రైతులకు ఓ కొత్త ఆలోచన వచ్చింది. కోత పూర్తయిన పంట పొలాల్లోనే నేలను దున్నకుండా, సమయాన్ని వృధా చేయకుండా తక్కువ ఖర్చుతో మొక్కజొన్న సాగు చేస్తున్నారు. రైతులు విత్తన శుద్ధి చేసుకుని మొక్కజొన్న పంట నాట్లు సిద్ధం చేసుకుంటున్నారు. దీనివల్ల తమకు అన్ని రకాలుగా ప్రయోజనాలున్నాయని రైతులు అంటున్నారు. రైతులు అనుసరిస్తున్న కొత్త విధానాలేంటో ఓసారి చూద్దాం.
నేను మెకానికల్ ఇంజనీర్గా చేసేవాడిని. కానీ మా నాన్నగారు వృద్ధాప్యం వల్ల నేను వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ మీద వచ్చాను. నాకు ఉండేది 3.5 ఎకరాలు. దానివల్ల అంటే వరి చేను వేసేవాడిని, తర్వాత నువ్వు చేను వేసేవాడిని, మినుములు వేసేవాడిని. కానీ దీనింటి మీద జొన్న మీద ఇంట్రెస్ట్ పుట్టిన చేత గత 4 సంవత్సరాల నుంచి జొన్న మీద ఆసక్తి చూపించాను. కానీ గత 2 సంవత్సరాల్లో నాకు ఈ లేబర్ ఖర్చు అనేది ఎక్కువ అయ్యేది. ఈ రెడ్డి ఫౌండేషన్ వల్ల ఈ మోడిఫికేషన్ మార్చడం వల్ల, వీలు మోడిఫికేషన్ మార్చడం వల్ల నాకు అంది ఎకరాకి మినిమము 2000 నుంచి 2500 రూపాయల వరకు నాకు సేవ్ అవుతుంది ఇప్పుడు. దానివల్ల కూడాను లేబర్ ఖర్చు కూడాను తగ్గుతుంది, టైం కూడా మెయిన్ టైం కూడా సేవ్ అవుతుంది. దీనివల్ల ఏంటంటే గాలి కూడాను ఎక్కువగా వీసినా బాగుంటుంది. తర్వాత మొక్క మొక్కకి సమానంగా ఉంటుంది. తర్వాత ఈ సమానంగా ఉండడం వల్ల మొక్క తాలూకా ఏపుదనం కూడా బాగుంటుంది. నీరు కలిసేటప్పుడు కూడాను నీరు వృధా అవ్వకుండా కూడా ఉంటుంది. దీనివల్ల ఇంతకుముందు స్టార్ట్ చేసేటప్పుడు కర్రలతోటి వేసేవాళ్ళం. కర్రలకు గుచ్చేసి దాని మీద లేబర్ కూడా వచ్చేవారు, లేబర్తో పాటు వేసేవాళ్ళం. ఇప్పుడు కూడాను అది మా రెడ్డి ఫౌండేషన్ సలహా వరకు ఈ వీళ్ళంది మోడిఫికేషన్ చేయడం వల్ల దానివల్ల ఈజీ అవుతుంది, లేబర్ ఖర్చు కూడా తగ్గింది. మందులు ఈ ఎరువులు కానీ నీరు వృధా అవ్వకుండా ఉండడానికి కూడా అనుకూలంగా ఉంది. దీనివల్ల తర్వాత దిగుబడి కూడా మెయిన్ దిగుబడి కూడాను మ్యాక్సిమం ఎకరాకి మ్యాక్సిమం నాకు ఒక 2 టన్స్ వరకు ఎక్కువగా వస్తుంది. తర్వాత ఈ గ్యాప్ ఉండడం వల్ల పొట్ట కూడాను దృఢంగా ఉంటుంది. దీనివల్ల అది దిగుబడి కూడా వస్తుంది. మ్యాక్సిమం నిన్న ముందు ఏంటంటే ఎకరాకి కర్రలతో వేసేటప్పుడు 15 మంది ఉండేవాళ్ళం ఎకరాకి. ఇప్పుడు ఏంటంటే మ్యాక్సిమం 10 నెంబర్స్ వరకు సేవ్ అవుతుంది. అప్పుడు 350 ఉండేది, ఇప్పుడు 450 వరకు ఇస్తున్నాం. మాన్యువల్గా వేస్తున్నాం, బట్ ఏంటంటే మొక్క మొక్కకి వేయడానికి అనుకూలంగా ఉంది ఈ వీలు ద్వారా.
రెడ్డి ఫౌండేషన్ వీళ్ళు సజెషన్ ఇచ్చిన తర్వాత ఈ వీళ్ళ ద్వారా వేయడం వల్ల ఏంటంటే ఎరువు వేయడానికి బాగానే ఉంటుంది, నీరు కట్టడానికి బాగుంటుంది, మనిషి వెళ్ళడానికి కూడా అనుకూలంగా ఉంటుంది. గాలి తుఫాన్ అంటే గాలి వేసేటప్పుడు ఈజీగా అది పాస్ అయిపోతుందండి గాలి ద్వారా. పెద్దగా ఎఫెక్ట్ అయింది. కానీ యాక్చువల్గా ఏంటంటే ఆ పురుగు అనేది ఏంటంటే రాకముందే మేము అబ్జర్వ్ చేస్తాము. వచ్చిన తర్వాత సలహా మేరకు ఇదేంటంటే మనం టెక్నీషియన్స్ ఈ agriculture డిపార్ట్మెంట్ తర్వాత రెడ్డి ఫౌండేషన్ కూడా టెక్నీషియన్ తెస్తారు, వాళ్ళు చూపిస్తారు. వాళ్ళు చూపించడం వల్ల కూడా ఏంటని సజెషన్ తీసుకొని దానికి తగ్గ మందులు ఏది వాడాలనేది నిర్ణయం తీసుకొని మందులు వాడుతాం సార్. కర్రతో అయితే ఏంటంటే మ్యాక్సిమం 1.5 ఇంచి వరకు వెళ్తుంది. ఇదేంటంటే వీళ్ళ ద్వారా 2 ఇంచి వరకు వెళ్తుంది. దీనివల్ల ఏంటంటే మొక్క కూడా దృఢంగా ఉంటుంది, వేలు వల్ల దృఢంగా ఉంటుందండి. కర్రతో వేసేటప్పుడు ఇప్పుడు రెడ్డి ఫౌండేషన్ సజెషన్ ఇచ్చిన మిషన్తో వేయడం వల్ల మ్యాక్సిమం 3 నుంచి 4 క్వింటాల వరకు అదనంగా వస్తుంది. దాని నుంచి 2000 నుంచి 3000 రూపాయల వరకు డబ్బులు సేవ్ అవుతున్నాయి.
సంప్రదాయ సాగు పద్ధతిలో దున్నుకొని మొక్కజొన్న పంటను విత్తుకోవటం వల్ల పంట ఎదిగే కొద్దీ మొక్క పడిపోయే అవకాశం ఉందని రైతులు అంటున్నారు. కానీ ఇలా నేరుగా నాటుకోవటం వల్ల మొక్క నాణ్యతతో పాటు దిగుబడి బాగుంటుందని రైతులు తమ అనుభవాలను చెబుతున్నారు.
గత 5 సంవత్సరాలు బట్టి మేము మొక్కజొన్న వేసుకు వస్తున్నాము. మేము అంతకుముందు 1-2 ఎకరాల వరకు వేసేవాళ్ళం. కాకపోతే ఒక సంవత్సరం ఫస్ట్ సంవత్సరం మేము దున్ని చేయడం వల్ల అవి గాలికి వచ్చి పడిపోవడం ఇవన్నీ కూడా ఇబ్బంది పడేది. తర్వాత సంవత్సరం నుంచి మేము ఈ కొయ్యలతోటి ఉడుపు చేసేవాళ్ళం. ఆ కొయ్యల వల్ల ఏంటంటే మాకు 12 నుంచి 14 కూళ్ళ వరకు కూడా ఖర్చు అయిపోయేది. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ కొయ్యలతోటి పడడం వల్ల ఈ మెజర్మెంట్ కూడా సరిగ్గా ఒకరి దగ్గరికి పడవచ్చు, ఒకరు దూరంగా పడవచ్చు, లైన్స్ దగ్గరలో అయిపోవచ్చు. తర్వాత ఈ రెడ్డి ఫౌండేషన్ తరపు మాకు ఈ డబ్ల్యూ మార్కర్లు అనేది మాకు వీల్ మార్కర్లు వచ్చాయి. అవి ఏంటంటే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సైంటిస్టులు ఎంత చెప్తారో 10 ఇంచులకు ఒకటి, పిక్కకి పిక్కకి దూరం. తర్వాతను లైన్కి లైన్కి షోయింగ్ అనేది అది మనకి అడుగున్నర అంటే 20 ఇంచీలు, ఇంచుమించు 20 ఇంచుల వరకు ఉంటుంది. వాటి వల్ల ఏంటంటే మనకి పిక్కకి పిక్కకి ఎంత డిస్టెన్స్ ఉండడం వల్ల కండి కూడా పెద్ద సైజు వస్తూ అన్నీ ఒకే ఏకరీతి కండి వస్తున్నాయి. నెక్స్ట్ ఏంటంటే పిక్క కూడా ఎక్కువ పడట్లేదు, కరెక్ట్గా 8 కేజీలు, ఎకరాకి 8 కేజీలు అంటే 8 కేజీలే పడుతుంది. ఆ డిస్టెన్స్ వల్ల కూడా దిగుబడులు కూడా వస్తున్నాయి. గాలి వెలుతురు చొరబడడం వల్ల ఆ చీడపీడలు కూడా కొంత తట్టుకుంటుంది. ఈ మనకి దుక్కు దున్నకుండా వేయడం వల్ల అవి జీరో టిలేజ్ అంటారు. అవి వాటి వల్ల ఏంటంటే మనకి ఏ గాలి వచ్చినా సరే అంత బేగ పడిపోకుండా కాస్తున్నాయి, తూలిపోకుండా కరెక్ట్గా నిలబడి ఉంటున్నాయి. నెక్స్ట్ మనకేంటంటే ఆ నీరు అనేది కొంత ఆదా అవుతుంది. అది దున్నడం వల్ల మనకేంటంటే 1-2 తడులు ఎక్స్ట్రా అయిపోతున్నాయి. ఇవేంటంటే 2 తడులు ఆరుగా 2 తడులు అనేది సేవ్ అవుతున్నాయి. మెయిన్ ఎరువులు వేసుకోవడానికి అనగా పురుగు మందులు కొట్టుకోవడానికి ఈ సాళ్ళు అనేవి మనకి చాలా ఈజీ మెథడ్ అవుతుంది, చాలా సింపుల్గా అవుతుంది. ఇక విత్తనం అనేది విడిచేటప్పుడు అప్పుడు ఈ కొయ్యలతో పొడిచడం వల్ల ఏంటంటే 12 మంది నుంచి 14 మందికి అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే 6 7తో సరిపోతున్నారు. ఒక వీళ్ళు నడిపేవాళ్ళు 6 అయితే ఎకరా ఉడిసేయడం అయిపోతుంది. తర్వాత దిగుబడులకు వచ్చేటప్పటికి కూడా అవి దగ్గర దగ్గర వేసడం వల్ల చిన్న పొట్టలు రావచ్చు, లేకపోతే ఒక దగ్గర పెద్దవి చిన్నవి ఈ ఏకరీతిగా ఉండకపోవడం, వాటి వల్ల ఏటవుతుందంటే మనకి అంత దిగుబడులు ఏటి అనిపించలేదు. వాటితో వీటితో పోల్చుకుంటే మనకు ఒక 3 నుంచి 4 క్వింటాలు దాటే వస్తున్నాయి వాటికి వీటికి దిగుబడులు తేడా చూపిస్తున్నాయి. ఇవి ఎక్కువగా దిగుబడులు వస్తున్నాయి కూడా. నెక్స్ట్ ఆ పొడుపు వల్ల కూడా లోతు అయిపోవచ్చు, చిన్నవి అయిపోవచ్చు. ఇదేంటంటే ఒకటే సైజు అయితే ఇంచు ఇంచున్నర లోపలికి వెళ్తున్నాయి. ప్రతిదీ కూడా మొక్క అనేది మొలక శాతం వస్తుంది. మొదట ఈ కోసిన వెంటనే ఆ పదునికే మేము ఓవలని ఒక దగ్గర మోసి కుప్ప పెట్టేసి ఇవి మామూలుగా అదే పదును మీద ఉడిచేస్తాం సార్. మేము ఉడిచేయడం వల్ల ఏంటంటే అదొక తడి సేవ అవుతుంది. తర్వాత రెండోసారి మొక్క 25 నుంచి 30 రోజులు అంటే దాని కిందన పదును చూసుకొని 25 నుంచి ఆ టైంలోన ఫస్ట్ తడి వేసి మొక్క మొదటిలోకి కొంచెం వేసి యూరియా డిఏపి ఇలా దానికి, లేకపోతే 3-19 లేకపోతే 20-0-13 ఏవైతే అవి దానికి ఏ కావాల్సిన ఎరువులు అయితే అవి దానికి అందిస్తాము. ఆ కత్తిరి పురుగు ఏమైనా పేకపోటు కానీ కత్తి పురుగులు ఏమైనా ఉన్నాయని గమనిస్తే ఫస్ట్ దఫాకి వచ్చాము ఇవి ఎంఐ బెంజెట్ కొడతాము, అందులో నీమాయిల్ కొంచెం కలుపుకొని. రెండో దఫాకి మళ్ళీ 45 నుంచి 50 రోజులకి వచ్చేటప్పటికి మనకి కొరాజెన్ లేకపోతే ఇంకేమైనా మంచి మందులు ఏమైనా చూసుకొని దాంట్లో కూడా వీలైతే నీమాయిల్ కలుపుకొని దాన్ని కొనుక్కొని 2 సార్లు స్ప్రే చేస్తే సరిపోతుంది. మోవులు అనేస్తే ఇంకా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కటింగ్ అంటే అప్పుడంటే పాత పద్ధతిలో చూసుకుంటే ఆ కండి ఎరడం, కండి తర్వాత ఆ తొక్కలు తీసి ఒక దగ్గర పోగేయడం, ఇవన్నీ పోగేసి ఇవన్నీ చేయడం వల్ల మనకేంటంటే టైం అనేది ఎక్కువ కాలం, అంటే ఇప్పుడు పట్టు ఇరిసాం ఆ పోగులు ఉంచాలి, ఆ పోగులన్నీ ఒక దగ్గర మోయడం, ఇవన్నీ కూడా అప్పుడు కూడా ఖర్చు ఉండేది. ఇప్పుడు ఏంటంటే కంబైన్డ్ హార్వెస్టర్స్ వచ్చాయి, అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అంత లెక్క ఇంకా ఇది అవ్వలేదు కానీ కొంత లెక్క కూడా ఇప్పుడు ఒక 30% 40% కంబైన్డ్ హార్వెస్టర్స్ వచ్చాయి కింది సంవత్సరం నుంచి, 3 సంవత్సరం నుంచి, 2 సంవత్సరాల క్రితం నుంచి ఆ కంబైన్డ్ హార్వెస్టర్ కొంచెం పని అనేది ఇది వాతావరణం బాగోపోయింది అనుకోండి, ఈ రోజు హార్వెస్ట్ ఆపకుండా ఆపేసి అక్కడికి ఎప్పుడైతే వాతావరణం బాగుందని చూసుకొని ఆ రోజు కంబైన్డ్ హార్వెస్టర్ పెట్టేసుకున్నాం అంటే 2 రోజులు 3 రోజులు పిక్కలు ఆరబెట్టుకుని సరిపోతుంది. ఇప్పుడు కండి ఇరిపడం వల్ల ఏటవుతుందంటే అది 3 రోజులు పొలాల్లో ఉంచాలి, ఒక రోజు మళ్ళీ మొయ్యాలి, మోసిన తర్వాత మళ్ళీ తిరిగి అవి ఒక దగ్గర పోగేసాక అవి కండిలు తీసి అవి మిషన్లోనే వేసేవాళ్ళు. ఆ తర్వాత రాను రాను మళ్ళీ ఇప్పుడు కండ్లు ఇరిసి ఆ పోగులు తీసిన తర్వాత తొక్కతో పాటు వేసే మిషన్స్ వచ్చాయి. ఇప్పుడు అలా కాకుండా కంబైన్డ్ హార్వెస్టర్ డైరెక్ట్గా మనకి సేల్లోకి వెళ్ళి మొత్తం నూర్పు కూడా అంటే కటింగ్ నూర్పు చేసి ఓన్లీ పిక్కలు వచ్చేస్తున్నాయి. ఆ పిక్కను మనం 2-3 రోజులు ఆరబెట్టుకొని తేమ శాతం చూసుకొని దాన్ని బట్టి ఇచ్చేయడం. కంబైన్డ్ హార్వెస్టర్కి మనకి చూసుకుంటే మనకి ఎలా కాదన్నా 3 నుంచి 4 వేలు సేవ్ అవుతుంది. అంటే విత్తనాలు రకాలు బట్టి విత్తనాలు దీన్ని బట్టి మనకి పర్లేదు. అంటే ఆ పలానా దిగుబడి అంటే అవతల భూమి అవతల చేసిన వాళ్ళు బట్టి అంటే 40 తగ్గదండి, 40కి దిగుబడులు వస్తున్నాయి, 40 క్వింటాల వరకు బాగానే వస్తున్నాయి. కొయ్యలతోనే అయితే ఇబ్బంది పడేవాళ్ళం అండి. కొయ్యలతోనే అంటే ఇలా పొడిచేటప్పుడు అది ఎక్కడ ఏటనేది అంటే అందరూ ఒకే లెవెల్ మీద పొడిచేవాళ్ళు కాదు కదా. ఒకళ్ళ దగ్గర పొడి చేస్తారు, ఒకళ్ళు దూరం పొడి చేస్తారు. అక్కడ కొయ్యి కన్నం పడిందా లేదనేది మనకు అంత అబ్జర్వేషన్ ఉండదు. ఇప్పుడు దీనికి ఏమంటే వీల్ మార్కర్తో అనుకోండి, వాళ్ళకి ఏమైనా ఒకవేళ అక్కడ కన్నం కనిపించలేదు, అక్కడ ఇది ఉన్నా జస్ట్ ఇలాగ అనేటప్పటికి అంటే జాండకి అంటే 10 ఇంచులకు ఒకటి ఉంటుంది కంపల్సరీ. అక్కడ కన్నం పడి ఉంటే జస్ట్ ఇలాగ కొయ్యలు ఇలా ఖాళీ ఖాళీ చేసేటప్పటికి కంపల్సరీ అక్కడ కన్నం కనిపిస్తుంది. అంచనా ప్రకారం చాలా నీట్గా వాళ్ళకి అర్థమైపోతుంది, పర్లేదు కన్నాలు ఉన్నాయి పర్లేదు బాగానే కనిపిస్తుంది. ఆరుగురు అయితే ఓ రోజుకి అయిపోతుందండి, ఏడుగురితో కలిపి. అంటే ఒక మనిషి మగ మనిషి వీలు తోసుకుంటూ వెళ్ళిపోతే ఆరుగురు అయితే ఒక ఎకరా ఉడుచుకుని అయిపోతుంది. గతంలో అంటే అప్పటి కూళ్ళు అంటే మరి ఆటబెట్టలు లెక్క వేసుకున్న సేమ్ ఈక్వల్ కూల్ టైం రోజే సార్, వన్ డే అంటే తెల్లవారి 10 గంటలు స్టార్ట్ చేస్తే సాయంత్రం 5:30 వరకు.
సంప్రదాయ పద్ధతిలో కాకుండా సాగులో యాంత్రీకరణ బాగా పెరిగిపోతుంది. అలాగే ఇక్కడ పెద్ద యంత్రాలు కాకుండా మినీ సైజులో రైతులే చేత్తోనే ఆపరేట్ చేసుకునేలా రెడ్డీస్ ఫౌండేషన్ జీరో టిల్లర్ మార్కర్పై రైతులకు అవగాహన కల్పించింది. దీనివల్ల మొక్కకు మొక్కకు మధ్య దూరం సరిగ్గా ఉంటుందని, రైతులకు సాగు మరింత సులువవుతుందని వ్యవసాయ అధికారులు అంటున్నారు.
గత 4 సంవత్సరాలుగా నేను ఈ మండలంలోకి వచ్చి సిఎఫ్గా వర్క్ చేయడం జరుగుతుంది. నేను వచ్చేసరికి ఇక్కడ మొక్కజొన్న రైతులు కొంతమంది సాగు చేస్తున్నారు. అయితే వాళ్ళు కొంతమంది దున్ని చేయటం, మరి కొంతమంది దున్నకున్న వేయడం జరుగుతుంది. ఈ దున్నకున్న వేయడంలో ఏంటంటే వాళ్ళు కర్రతో లైన్గా కన్నాల హోల్స్ అనేవి పెట్టుకుంటూ వెళ్తూ ఈ మొక్కజొన్న సాగు చేయడం జరుగుతుంది. అలా ఇలా అవడం వల్ల రైతులకి కూలీ ఖర్చు అనేది చాలా పెరుగుతుందని మన రెడ్డిస్ ఫౌండేషన్ వారు, పైడి భీమవరం రెడ్డిస్ ఫౌండేషన్ వారు ఆలోచించి డాట్ సెంటర్లు కేవీకే వాళ్ళు సంప్రదించి వాళ్ళ సలహాల మేరకు మన రెడ్డిస్ ఫౌండేషన్ వాళ్ళు ఒక జీరో టిల్లేజ్ మార్కర్, అంటే దుక్కు దున్నకుండా మొక్కజొన్న వేసే పద్ధతిలో సులువు పద్ధతిని, అంటే ఈ టెక్నాలజీని డెవలప్ చేసే విధంగా రైతుకి ఏదైతే లేబర్ ఛార్జ్ ఉందో తగ్గించే విధంగా అనుకూల పద్ధతిలో అన్నట్టు ఒక zero tillage marker, double wheel marker అని ఓ 2 చక్రాలు ఉన్న మార్కర్ని మన వాళ్ళు ప్రవేశపెట్టారండి రెడ్డిస్ ఫౌండేషన్ వాళ్ళు. దానివల్ల ఏంటంటే నేను వచ్చేసరికి ఇక్కడ వేసిన రైతులు దీన్ని మెల్లగా కొంతమందిని తీసుకెళ్ళి ట్రైనింగ్ ఇప్పించాం. ఇలా వేస్తే మీకు బాగుంటుంది, ఇలా అయితే మీకు ఏ లాభాలు ఉంటాయి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగితే వాళ్ళు వచ్చి కొంతమంది విలేజ్కి ఒక లీడ్ farmer ప్లాట్ఫామ్ అని ఉంది, ఆ లీడ్ ఫార్మర్లు అందరినీ తీసుకెళ్ళి మా ఇంటర్వెన్షన్ చూపించడం జరిగిందండి. చూపిస్తే వాళ్ళు వచ్చి ఇది బాగుంది, ఇదేదో మనకు లేబర్ ఛార్జ్ మిగులుతుంది, తర్వాత లైనింగ్ కూడా బాగుంది, అడుగున్నర కరెక్ట్గా పడుతుంది, 9 నుంచి 10 సెంటీమీటర్లు పిక్కకి పిక్కకి పడుతుంది, ఇవన్నీ బాగున్నాయి కదా, గాలి వెలుతురు విషయంలో కూడా అన్నీ బాగున్నాయి అనేసి వాళ్ళు వచ్చి మిగతా ఫార్మర్లకు చెప్పడం వల్ల చాలా మటుకండి. ఇప్పుడు నేను కొంతమందితో విలేజ్కి వచ్చి ఒక నలుగురు 5 నుంచి 10 మంది మధ్యలో స్టార్ట్ చేసినంది. ఇప్పుడు విలేజ్కి వచ్చి 70-80% వరకు ఈ డబుల్ వీల్ మార్కర్ ద్వారా ఈ జీరో టిల్లేజ్ విధానం పద్ధతిలో మొక్కజొన్న సాగు చేస్తున్నారండి. సుమారుగా ఇప్పుడు లాస్ట్ టైంకి ఇప్పుడు 3 years బ్యాక్కి ఇప్పటికి ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో వచ్చేసరికి విలేజ్కి వచ్చి ఒక లీడ్ farmer ఉంటారు కదండి, ఆ లీడ్ ఫార్మర్లు విలేజ్కి వచ్చి 5 నుంచి 6 లీడ్ ఫార్మర్లు ఉంటే ప్రతి లీడ్ farmer దగ్గర ఒక జీరో టిల్లేజ్ మార్కర్ ఉంటుంది. అతని నుంచి ఆయన అయిపోయిన తర్వాత ఆయన ఎలా ఉంటుందంటే ఆయన మిగతా రైతుల్ని ఎంకరేజ్ చేయడమే కాకుండా ఈ సులభ పద్ధతిని పాటించే విధంగా ఆయన చూసుకుంటాడు. ఆ విలేజ్ మొత్తం ఎంతమంది లీడ్ farmer ఉన్నారో ఆ లీడ్ ఫార్మర్ల ద్వారా వాళ్ళకి వెళ్ళడం జరుగుతుంది. మొత్తం విలేజ్ అంతా ఇప్పుడు మా జీరో టిల్లేజ్ మార్కర్లే తిరుగుతున్నాయి. ఈ కర్ర పెట్టే విధానంలో ఉడిసే వాళ్ళ సంఖ్య కనుమరుగైపోయింది. మొత్తం అంతా మార్కర్ నుంచే వేస్తున్నారు. సో మరి ప్రతి విలేజ్కి ఎటు నుంచి చూసుకున్నా పొటెన్షియల్ బట్టి ఒక 40 నుంచి 50 ఎకరాలకు ఒక మార్కర్ పెట్టుకున్న ఒక 8 నుంచి 10, 12 మార్కర్లు కూడా మేము అందుబాటులో ఉన్నామండి. అలాగే ఈ ప్రాంతమే కాదు, విజయనగరం శ్రీకాకుళం మండలంలో మొత్తం కూడా ఏ మండలంలో అయినా చాలా మటుకు 20 నుంచి 24 మండలాలు ఎన్నో అన్నీ కలిపి మేము రెడ్డిస్ ఫౌండేషన్ నుంచి జీరో టిల్లేజ్ పద్ధతిని అవలంబిస్తున్నాం. ఈ రబీ వచ్చేసరికి మార్కర్లు అనేవి ఖచ్చితంగా వాడుకుంటే రైతుకి ఎలా ఉంటుందంటే కరెక్ట్గా రో టు రో విత్తనానికి విత్తనానికి 9 నుంచి 10 సెంటీమీటర్లు కరెక్ట్గా ఉంటుంది. తర్వాత లైన్కి లైన్కి అడుగున్నర 18 నుంచి 20 సెంటీమీటర్లు కరెక్ట్గా పడుతుంది. కూలీలు ఉడిసిన వాళ్ళకి కూడా కన్ఫ్యూజ్ ఉండదు. ఈ కర్రలతో పెట్టే హోల్స్ పెట్టేటప్పుడు ఏంటంటే ఒక కన్నం ఇక్కడ పడుతుంది, ఇంకో కన్నం అక్కడ పడుతుంది. ఆ కన్నం పడేది వరిదుబ్బు మీద పడుతుంది. దున్నుకున్న వేయడం వల్ల వరిదుబ్బు మీద పడుతుంది. కన్నం పడవచ్చు, పడకపోవచ్చు. ఈ మార్కర్తో వేయడం వల్ల అలా కాదండి, కరెక్ట్గా హోల్ కనబడుతుంది. వాళ్ళకి నెక్స్ట్ కన్నం ఎక్కడ ఉందో ఈజీగా తెలిసిపోద్ది. ఇక్కడ హోల్ ఇక్కడ పిక్క పెట్టారంటే నెక్స్ట్ పిక్క ఎక్కడ ఉందో వాళ్ళకి ఈజీగా తెలిసిపోవడం జరుగుతుంది. దానివల్ల కరెక్ట్గా 8 కేజీలు మెజర్మెంట్ కూడా విత్తనాలు ఎకరాకు వచ్చి 8 కేజీలు కరెక్ట్గా పడుతున్నాయి. తర్వాత వాళ్ళు ఏమైనా గుండ వేసుకోవడానికైనా కలుపు తీసుకోవడానికైనా దేనికైనా సరే రో టు రో కరెక్ట్గా ఈజీగా అటు కాదు ఇటు కాదు అన్నట్టు ఒక మెజర్మెంట్ దీంట్లో నడిచి వెళ్ళిపోయి కరెక్ట్గా వాళ్ళ పనులు చేసుకోవడం బాగుంటుంది. తర్వాత ఈ జీరో టిల్లేజ్ వాళ్ళు ఏంటంటే దున్ని చేసిన దానికి దున్నకన్నా అయిన దానికి బలంగా వేరు వ్యవస్థ కూడా బలంగా ఉంటుంది. దున్ని చేయడం వల్ల పై పైన ఉంటుంది, అది గాలి వేసినప్పుడు తడిలు కట్టినప్పుడు మొక్కలు పడిపోయే అవకాశం ఉంది. దాన్ని కూడా ఈ జీరో టిల్లేజ్ నుంచి ఈ పద్ధతి వల్ల అరికట్టవచ్చు. తడులు కూడా స్టార్టింగే ఒక తడి మిగులుతుంది. ఫస్ట్ మనము దున్నేసేసినప్పుడు అయితే నీరు కట్టేవారు, నీరు కట్టి ఆడించి దున్నించి ఫస్ట్ దుక్కు బాగాలేదంటే మళ్ళీ నీరు కట్టి మళ్ళీ దున్నించి ఇలా స్టార్టింగ్లోనే 2 తడుల వరకు ఆదా అవుతుంది. ఆ 2 తడులు కూడా ఆదా. చివరికి ఏంటంటే ఈ జీరో టిల్లేజ్ వల్ల ఈ 25 రోజులు 20 నుంచి 25 రోజులు టైం మిగులుతుంది ముందు వేయడం వల్ల. ఈ టైం అనేది మార్చిలో హార్వెస్టింగ్కి వచ్చేటప్పుడు ఈ టైం అనేది ఎండల బారిన పడకుండా ఈ చల్ల రోజుల్లోనే మొక్కజొన్న దిగుబడి రావడం వల్ల వీళ్ళకి ఒక 3 నుంచి 4 క్వింటాలు, 4 నుంచి ఒక 5 కానీ 3 నుంచి ఒక 5 క్వింటాల వరకు వీళ్ళకి అధిక దిగుబడి అనేది వస్తుంది. వెనక్కి వెళ్ళిన కొలది రేట్లు కూడా అల్టిమేట్ అవుతున్నాయి కాబట్టి, మారుతూ ఉన్నాయి కాబట్టి ఈ జీరో టిల్లేజ్లు వేసుకున్న వాళ్ళకి ఫస్ట్లోనే హార్వెస్టింగ్ అయిపోద్ది కాబట్టి వాళ్ళకి రేటు కూడా కంఫర్ట్గా ఉంటుంది. ఈ ఎండల బారిన కూడా పడకుండా ఉంటుంది. మేము ఈ ప్రాంతంలో ఒక విలేజ్కి వచ్చేసరికి ఒక 6 నుంచి 8 మంది ఒక లీడ్ ఫార్మర్లు అనే వాళ్ళు పెట్టుకున్నామండి. వాళ్ళకున్న పొటెన్షియల్ పెట్టి వాళ్ళకే ఏదైనా ఈ జీరో టిల్లేజ్ మార్కర్ అనేది ఇవ్వడం జరిగితే వాళ్ళ నుంచి మిగతా రైతులకి సులభంగా ఈ మార్కర్లు అనేవి ఎవరింటి దగ్గర ఉండవండి. ఒకళ్ళ నుంచి ఒకరికి, ఒకళ్ళ నుంచి ఒకరికి ఇవన్నీ ఏదైనా ఫ్రీ ఆఫ్ కాస్టే. ఒకళ్ళ నుంచి ఒకరికి ఏ రోజు ఖాళీ ఉండదు. ఎటు చూసినా మార్కర్లు పట్టుకొని బండి మీద సులభంగా ట్రావెల్ చేసుకునే విధంగా ఈమడి అయిపోతే వాళ్ళకి, వాళ్ళు అయిపోతే వీళ్ళకి అంత తిరుగుతూనే ఉన్నాయి. ఇంకా పొటెన్షియల్ పెరిగితే ఇంక ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాము.
పంట విత్తుకునే క్రమంలో దున్నుకొని విత్తనాలు చల్లుకోవటం వల్ల కొంత విత్తనం వృధా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక్కడ అలాంటి సమస్య లేకుండా నేరుగా విత్తుకునే అవకాశం ఉంది. ఈ యంత్రంలో ఎంత మోతాదులో విత్తన అవసరం ఉంటుందో ఓసారి తెలుసుకుందాం.
పల్ల ప్రాంతంలో కాదు, మెట్ట ప్రాంతంలో కూడా ఉంటుంది. నీరు అనేది ఎక్కువగా స్టోరేజ్ అవ్వకుండా ఉన్న ఏరియాలో మరీ పల్లం అలా నీరు నిలబడుతూ ఉన్నదని కాకుండా పట్టుకోకుండా మామూలుగా నీరు తీసిస్తే పోయే విధంగా ఉన్నది పల్ల ప్రాంతంలో కూడా మంచి అనుకూలమే. మెట్ట ప్రాంతంలో అయితే ఇంక చూడవసరం లేదు. వాటర్ సోర్స్ ఉండాలండి. ఇది 4 నుంచి 5 తడులు పడతాయి. వెనక్కి మనం వేసేది ఎక్కువగా నవంబరు మధ్యలో నుంచి డిసెంబరు లోపే వేసేసుకుంటే అధిక దిగుబడులు అనేవి చల్లని రోజులు కాబట్టి ఆ వెనక్కి హార్వెస్టింగ్ అనేది త్వరగా అయిపోద్ది కాబట్టి దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు వెయ్యాలంటే ఖచ్చితంగా జీరో టిల్లేజ్లోనే వెయ్యాలి. దున్నేసి వెయ్యాలంటే 20 నుంచి 30 రోజులు లేట్ అయిపోద్ది. వాళ్ళకి వెనక్కి వెళ్ళిన కొలది వాటర్ ఎక్కువ పడితే తడిలు ఆదా చేయడం అవ్వదు, టైము ఆదా చేయడం అవ్వదు. తర్వాత ఎవరైనా మూడో క్రాప్కి థర్డ్ క్రాప్కి వెళ్ళే వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉండాలంటే జీరో టిల్లేజ్ పద్ధతిలోనే వేయాలి. ఇది మెట్టు పల్లం రెండు ప్రాంతాలు కూడా అనుకూలమేనండి. జనవరిలో వేసిన వాళ్ళకి కూడా పనికి వస్తుంది సార్. కాకపోతే జనవరిలో వేసినా సరే వీళ్ళు వరి కుప్పలు అయ్యి కొంతమందికి తీయటానికి అవ్వకపోవడం వల్ల ఏదో విధంగా ఆగుతున్నారు తప్పించి జనవరిలో వేసిన వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో అయితే దున్నకుండా వేసిన వాళ్ళే. దున్నేసి యాక్చువల్గా జనవరి వరకు ఎందుకు వెళ్ళకూడదంటే దున్నడం వల్ల తల్లి కట్టడం వల్ల లేట్ అవుతుంది కాబట్టి జనవరి వరకు వెళ్ళకూడదు. కాకపోతే కొంతమందికి ఈ ట్రాక్టర్లు వెళ్ళకపోవడం, దారి లేకపోవడం వల్ల వరి కుప్పలు అక్కడే ఉండిపోవడం, దీనివల్ల కొంతమంది లేట్ అవుతున్నారు. అలా అనేసి జనవరిలో కూడా వేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా జీరో టిల్లేజ్ పద్ధతిలోనే వెళ్తున్నారండి. ఈ పద్ధతి వల్ల ఏంటంటే వాళ్ళకి ఈ తడ్లు అనేది ప్లస్తో పాటు వాళ్ళకి సోయింగ్ అనేది 2 నుంచి 3 వేలు మిగులుతుంది ఉడిచేటప్పుడే కూలి ఖర్చు. దాని ద్వారా ఇక్కడి నుంచి అక్కడ దిగుబడి కూడా 3-4 క్వింటాలు ఓవరాల్గా చూసుకుంటే ఎకరాకు 10,000 మిగులుతుంది. కాబట్టి ఈ పద్ధతిని అందరూ ఇష్టంగానే ముందుకెళ్ళడం జరుగుతుందండి.